నువ్వు దూరం ఉండు, నువ్వు దూరం ఉన్నాను. అయ్యో, జరుగు. ఆపలేక.
గుడ్ మార్నింగ్
అన్న, ఆగు. కొద్దిగా, ఒక్క నిమిషం కొద్దిగా.
అండి. ఇది మా సిపి గారు సన్ప్రీత్ సింగ్ సార్ ఉత్తర్వుల మేరకు మేము రెగ్యులర్ వెహికల్ చెకింగ్లో భాగంగానే పాత చలాన్లు రియలైజేషన్ చేపించే సందర్భంలో మాకు ఈరోజు కలెక్టర్ రెసిడెన్స్ దగ్గర ఒక వెహికల్ యాక్టివా హోండా ఇది AP 12 G 8379 vehicle దొరికింది. ఇతన్ని వెహికల్ గురించి చెక్ చేయగా ఇతనికి ప్రాపర్ డాక్యుమెంట్స్ లేవు, ప్లస్ హెల్మెట్ అవి లేవు. ఇవన్నీ చూసి మేము చెక్ చేసి ఒకసారి చెక్ చేయగా ఇతనికి మొత్తం 232 ఫైన్లు పెండింగ్ ఉన్నాయి. మోస్ట్ ఫ్రమ్ కరీంనగర్ నుంచి పెండింగ్ ఉంది. ఇవన్నీ కరీంనగర్లో చాలా ఫైన్లు పడ్డాయి. కరీంనగర్ నుంచి పెండింగ్ కనబడుతుంది. ప్లస్ ఈ మొత్తం అమౌంట్ కూడా వచ్చేసి 45,320 రూపాయల అమౌంట్ పెండింగ్గా ఈ బండి మీద ఉంది. సో దీన్ని దాంతో కట్టేయడం కోసం కానీ లేదంటే టెంపరవరీగా వెహికల్ అయితే డిటైన్ చేయడం జరిగింది. మేము దీన్ని ఈ సందర్భంగా నగర ప్రజలకు, వరంగల్ సిటీ ప్రజలకు చేసే విజ్ఞప్తి ఏమనగా, మీ బండి మీద వెహికల్ చలాన్లు కానీ ఏమన్నా పెండింగ్ ఉంటే మీరు టీఎస్ ఈ చలాన్ అనే యాప్ ఉంటుంది. లేదంటే గూగుల్లో మీరు కొట్టి డ్రైవ్ చేసుకుంటే దాంట్లో మీ వెహికల్ నెంబర్ ఎంటర్ చేయగానే దాని మీద ఏం చలాన్లు.